ఒకటి మణికంఠ ఎందుకు మైక్ విసిరేసి వెళ్ళిపోయాడు? అది మీకు ఎలా అనిపించింది?
ఆ మైక్ ఎందుకు ఇసిరేసాడంటే వాడు ఇదే పృథ్వీతో గొడవ అయినప్పుడు అక్కడ ఈ ఇష్యూ అయింది. ఈ ఈ ఆడవాళ్ళతో కూడా ఇష్యూ అవుతుంది.
మొత్తం అవును. హ్మ్.
అవుతున్నప్పుడు ఈ గుడ్డులో పంచాయతీలే మొత్తం గుడ్లు కోసమే ఈ దెబ్బలాట మొత్తం. ఈ గుడ్లు తీసుకునే క్రమంలో వాడికి ఈ పృధ్వీ కొద్దిగా హ్యాండ్లు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినట్టు అనిపించింది. అనిపించి లోపలికి ఓ మైక్ ఇసిరేసి పారిపోతున్నాడు, లోపలికి వెళ్ళిపోయాడు.
మళ్ళీ వచ్చాడుగా.
మళ్ళీ అన్నీ బైక్ వచ్చి ఏమంటున్నావు ఏమంటున్నావు అంటున్నాడు. అప్పుడే అన్నాడు, ఏ నువ్వు మాట్లాడొద్దు, అసలు పృధ్వీ అయితే ఏమీ తగ్గట్లేదురా నాయన, ఎవరినైనా బెదిరిస్తున్నాడు, ఎవరినైనా చేస్తున్నాడు. పృథ్వీకి కరెక్ట్ మొగుడు నబిలే. నబిల్ని కావాలని తీస్తారు కదా.
అవునవును.
ఇప్పుడు ఫస్ట్ టాస్క్లో నిఖిల్ వాళ్ళు గెలిచారు కాబట్టి ఒక అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్. అవతల కాంతారావు టీంలో నుంచి ఒకరిని డిజాల్వ్ చేయండి అంటే తీసేయండి అని.
హ్మ్.
తీసేయండి అంటే అందులో స్ట్రాంగెస్ట్ ప్లేయర్ నబీలే.
అవును.
నబీల్ని తీయగానే బిగ్ బాస్ ఏం చేశాడు, సంచాలకి పెట్టేశాడు.
ఆ! <chuckles> షాక్ అది.
నెక్స్ట్ నెక్స్ట్ టాస్క్లో కూడా మనోళ్ళు రెండు వందల అరవై ఐదు గుడ్లు గెలిచారు.
ఆ!
రెండో టాస్క్ కూడా నిఖిలే కొట్టాడు. కొట్టినప్పుడు మళ్ళీ అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్, ఈసారి ఒకరిని డిజాల్వ్ చేయండి అని.
అవును.
ఇప్పుడు చూడు అందరు డిస్కషన్, అరే మనం yashmiని చేసామనుకో స్వార్థంగా ఆడుతుందిరా గేము, అది వాళ్ళకే పాయింట్లు ఇస్తుంది, yashmiని చేయొద్దు మనం, అదే ప్రేరణ అనుకో అటు ఇటుగా ఉంటుంది కాబట్టి ఏదో రకంగా మేనేజ్ చేయొచ్చు, ఎవరిని చేసినా yashmiని చేయొద్దని వీళ్ళ డిస్కషను.
అవును. అవును. హ్మ్.
విష్ణుప్రియ, సీత, సోనియా వీళ్ళందరూ డిస్కషను.
అవును.
ఆఖరికి ప్రేరణని పెట్టాడు. శబాష్ నాకు తెలుసురా మీరు ఏడవలేరని అంటుంది. నాకు భలే మజా వచ్చింది మామ, నిజంగా చెప్తున్నా ఒక మాటలో రాత్రి మజా మట్టుకి ఎంత బాగా వచ్చిందంటే నాకు ఇంతవరకు ఏ గేమ్కి రాలే అంత మజా.
అయితే
అరే అప్పుడే అయిపోయిందా అని ఫీలింగ్ అంత అసలు అలా ఎప్పుడు అనిపిస్తుంది, బాగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే, గేమ్ మీద ఫోకస్ పడినప్పుడే.
హ్మ్.
ఫోకస్ పడినప్పుడు ఇది అంత సోది అనిపిస్తుంది. అది గంటన్నర షో అసలు ఫోకస్ పడి దాని మీద ఎంతసేపు యాడ్ ఎప్పుడు అవుతుందిరా అని చూశాను రాత్రి అయితే.
అవును.
నిజంగా అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. ప్రేరణ వెళ్ళిపోతే వెళ్ళిపోతా శబాష్ నాకు తెలుసురా మీరు ఏడవలేరని అన్నప్పుడు నాకైతే భలే ఎండ ఎండ అయిపోయింది. కానీ రేపొద్దున కూడా still continue Prabhavati two point O.
అయితే ఇప్పుడు అభి, అభి ఉన్నాడు కదా! నిఖిల్ వచ్చి ఎగ్స్ తీసుకుంటుంటే అభి సైలెంట్‌గా ఉన్నాడు. గేమ్ ఆడట్లేదు.
అభయ అసలు అబ్బ నేను చెప్తున్నాగా అభయ్ వరస్ట్ ప్లేయరు.
కాపాడుకోవాలి. అది మణికంఠ గొడవ కోపం వచ్చింది.
అసలు పృథ్వీని అంటున్నాడు కానీ అభయ్ లోపలికి వెళ్ళి వాళ్ళ టీంతో అరే అలా చేస్తున్నాడు అలా ఆడు అసలు బ్రెయిన్లెస్ ఫెలో, అసలు యాటిట్యూడ్ ఎక్కువ ఉంది ఆడికి, ఆడికి అసలు గేమ్కే పనిచేయడు బిగ్ బాస్కి అన్నాడు. కానీ పృథ్వీని అసలు ఆడు కాదు, నువ్వు పని చేయి, నువ్వు అక్కడ వాళ్ళు అటాక్ చేస్తున్నారు, నీకేమో ఉబ్బసం ఉంది గేదెలాగా రొప్పుతున్నావు, అవి అటాక్ చేయాలి.
అవును.
ఆడవాళ్ళు చేస్తున్నారు అక్కడ, ఆడవాళ్ళు నీ టీంలో ఉన్న ఆడవాళ్ళు yashmi ప్రేరణ ఎలా ఫైట్ చేస్తున్నారో వాళ్ళకు నువ్వు సపోర్ట్ అయితే మగోడు అయ్యి ఉండి ఇంకా కొంచెం బలం పుంజుకుంటుంది.
ఆ!
అర్థమైందా?
మణికంఠ కోపం వచ్చింది.
అందుకు.
మణికంఠ డైరెక్ట్ వెళ్ళి అడిగాడు, నువ్వు అసలు చీఫ్గా ఉండి ఏంటన్నా నువ్వు అసలు ఏం చెప్పవేంటి మాకు, ఏంటి మేము కేకేస్తున్నా రావు, నువ్వు గుడ్లన్నీ తీసుకెళ్ళి కాపాడుకోవాలి కదా నువ్వు గుడ్లు అంటే, వాడు ఎదురుగా పెట్టమన్నాడు రా బాబు, నబీల్ కూడా ఎదురుగా కనపడాలన్నాడు ఆ గుడ్లు, నేనేం చేయను గుడ్లు ఎదురుగా కనపడాలి, ఆ కనపడేలాగా ఉన్నాయని గద్దెత్తుకుపోతున్నా అలా చూస్తా కూర్చుంటావు నువ్వు అన్నాడు. బాగా అడిగాడు పాయింట్.
ఆ! కరెక్ట్ అది.
ఇప్పుడు ప్రొటెక్ట్ చేసేయాలి. ఆడు ఎలా కూర్చున్నాడంటే కేర్లెస్గా చక్కగా నా ఏ పోతే పోనీరా గేమ్, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నన్ను బయటకు పంపించేస్తే పంపించేయండి అన్నట్టున్నాడు.
తీసుకోపో, తీసుకోపో, తీసుకోపో. హ్మ్.
ఎందుకంటే ఈ కారణాలన్నీ చూస్తుంటే నాకు ఒకటి అనిపించింది, ఇంటి మీద ధ్యాస మళ్ళింది అనిపించింది నాకు. ఎందుకంటే వీళ్ళు లోపల రొమాన్స్ తట్టుకోలేకపోతున్నాడేమో మనోడు అబ్బాయి.
హ్మ్.
మా అబ్బాయితో కొంచెం తక్కువ కదా అందరూ హగ్గు తీసుకునేది, హగ్గులు ఎక్కువ, ఎంతసేపు నిఖిల్ మీదే పడ్డారు అందరూ.
అవును.
ఏమో
కానీ విష్ణుప్రియని మాత్రం నిన్న చూస్తే నాకు కొంచెం కోపం వచ్చింది.
అవును, విష్ణుప్రియ Cunning cunning acting చేస్తుంది.
ఆమె భలే కన్నింగ్ యాక్టింగ్ చేసింది bro.
నాకు అనిపించింది లిటరల్లీ.
ఎమ్మటే వెనక వాడు పృధ్వీ నవ్వుతున్నాడు, నిఖిల్ నవ్వుతున్నాడు. ఆమె నైనిక మస్తు గేమ్ ఆడుతున్నావు నువ్వు.
రెండు వందల అరవై ఐదు రూపాయలు రెండు వందల అరవై ఐదు గుడ్లుగా నువ్వు దొబ్బేసావు.
అవును.
గెలిచారు వాళ్ళు, గెలిచారు వాళ్ళు. గెలిచినప్పుడు బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టాడు కదా మధ్యలో స్పిన్ బాల్, అది ఎవరైతే కరెక్ట్గా వేస్తారో ఆ గేమ్లో సంచాలకుగా ఎవరిని పెట్టారు తెలుసా?
అవును. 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 అవును.
గొప్ప ట్విస్ట్, పృథ్వీని పెట్టారు. అసలు ఆడు సైక్ అని పెట్టారు. కానీ ఒక్క మాటలో చెప్తున్నాను బాసు, ఫస్ట్ నుంచి ఆడి ఓవర్ యాక్టింగ్ ఎగస్ట్రాలు అనుకున్నాను, కానీ వాడి గేమే హ్యాంగర్ హ్యాంగర్ ఇష్యూ ఉంది ఆడికి, బై బర్తే వచ్చింది అది.
మరి నా కరెక్టేనా మరి అది అట్లా అడ్డం?
అంటే గేమ్ వైజే మామూలుగా అయితే ఫిజికల్గా అటాకింగ్ తగ్గించాలి. నాకు తెలిసి శనివారం ఎవరెవరికి పడుద్ది అంటే గట్టిగా డోసు అభయ్కి పడద్ది, మన పృథ్వీగడికి పడద్ది, గట్టిగా పడద్ది.
అసలు అబ్బాయి ఉంటాడా నెక్స్ట్ ఇయర్?
వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవసలు, ఎందుకంటే వాడి దగ్గర ఏం లేదు, మ్యాటర్ లేదు. నేను ఇప్పటి వరకు ఏదో పెద్ద ఇది అనుకున్నాను, కానీ మాస్క్ వేసిన మాస్క్ వేసి ఆడినప్పుడన్నా బాగానే ఉంది ఆడ ఆట. మరీ మాస్క్ తీసాక నీ అమ్మ చూడలేకపోతున్నాం. ఆడు కాలు మీద కాలు వేసుకుని గుజే ఏమైనా చేసుకోరా బాయ్, పోతే పోతా, తీసేస్తావా పంపించేస్తావా ఏంది నువ్వు అసలు గేములు పెడుతున్నావా మమ్మల్ని సొంతకు పెడుతున్నావా ఈ గేములు అన్నాడు బిగ్ బాస్ని.
చేసుకో చేసుకో. ఆ గొడవ పడుతుంటే పక్కన నీ కాళ్ళు కాలేసి బిగ్ బాస్
అవన్నీ రికార్డెడే కదా, రేపు పొద్దున్న చూడండి ఆ పరిణామాలన్నీ కనబడతాయి.
చూపిస్తాడు నాకు.
ఈ ఈ సిచ్యువేషన్లో డిజాల్వ్ చేసేయాలి వెంటనే. అబ్బాయిని చీఫ్ కింద ఈ రోజే డిజాల్వ్ చేసేసినా ఆశ్చర్యపోవసలు, బిగ్ బాసే చేసేసినా ఆశ్చర్యపోవసలు. నబీల్ని పెడితే బా మజా వస్తుంది గేమ్ అయితే, ఇంకా ఇంకా మజా వస్తుంది.
అయితే ఉమ్,
అక్కడ గుడ్లు కోసం ఒక రెడ్ లైన్ ఉంది, మీరు గమనించారు లేదో.
అవునవును తీసుకునేటప్పుడు.
ఆ రెడ్ లైన్ దాటి వెళ్ళకూడదంటే ప్రేరణ yashmi ఓ పక్కన ఉంటే మన సీత విష్ణుప్రియ ఓ పక్కన ఉంటున్నారు. ఇందులో మధ్యలో మగోడు ఆధిపత్యం ఉంటుంది కదా, వాడు మధ్యలో వెనక ఉంటున్నాడు అనమాట.
అవును.
వెనక పృథ్వీ మన నిఖిల్ ఉంటున్నారు. కనీసం మగోళ్ళు అక్కడ అంత అటాకింగ్ స్కిల్ జరుగుతున్నాయి కదా అబ్బాయి, నువ్వు కనీసం నీ నీ ఆడోళ్ళు వెళ్ళి నీ క్లాన్ వాళ్ళు అక్కడ అంత ఫైట్ చేస్తున్నారు కదా, వాడేమో నిఖిల్ గడేమో గుడ్లు ఆగుతున్నాడో అవి లాగుతున్నాడో తెలియట్లేదు, అది వెనకాల ఉన్నాడు కదా మరి. నా మళ్ళీ మజా వచ్చింది తెలుసా, ప్రేరణ అనేసింది మధ్యలో, ఒరే ఏం లాగుతున్నావు రా పనికి మాలినోడు అంటుంది.
అవునవును.
కొ- కొట్టి ట్రై చేసినాడు.
ఏ ఏం లాగుతున్నానే ఏం లాగుతున్నాను అనుకుంటున్నావే అంటున్నాడు. ఎంత సీరియస్ గేమ్ అంటే అసలు నిజంగా రాత్రి చూడండి, ఒక్కసారి చూడండి, మీరు కళ్ళకు అద్దుకుంటారు, అంత ఇంట్రెస్టింగ్ అనిపించింది.
అయితే పృథ్వీ
పోవే అంటే పోరా, ఏం పీక్కున్నా పీక్కో, ఏ నువ్వేం పీక్కున్నా పీక్కో బే పో అంటుంది ప్రేరణ.
అవునవును
మామూలుగా అసలు అసలు ఓపెన్ అవుతుంది కాదు, కిరాక్ ఆడింది అసలు గేమ్.
ప్రేరణ ఓపెన్ అయింది అనుకోవచ్చు అయితే.
నా నా ప్ర నా ప్రకారం నా ఒపీనియన్ అది. అంటే యాంగర్ ఇష్యూ అవుద్ది ఆ గేమ్ అలాంటిది.
అందరిని అంటే అందరిని కొడుతుంది అన్నారు కదా.
ఇదిగో గుడ్లన్నీ ఎలా ఇసిరేసుకున్నారు తెలుసా, ఏదో తీర్థంలో బుడంగాయలు దొరికినట్టు దొరికినాయి గుడ్లు.
ఆ, అవును అవును.
ఒకరికొకరు యాంగర్ ఇష్యూ బాగా పెరిగిపోయింది ఒకరికొకరు. ఆడోళ్ళైనా సరే ఆడ పులులే అనాలి, ఆడ సింహాలు ఆడ పులులు ఏ పేరైనా పెట్టుకోండి మీరు. అసలు రాత్రి ఫైట్ ఇచ్చారాలో మగోడని చూడకుండా పృథ్వీ గారిని మొత్తం అందరినీ మడతెట్టేశారు. ఇక వీళ్ళ మగోళ్ళు కాబట్టి కొంచెం హ్యాండ్ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఆబ్వియస్లీ చాలా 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 నొక్కుళ్ళు జరిగినాయి. అంతే ఇలా గట్టిగా పిసకడం అలాంటివి జరిగినాయి. ఈ పిసుకులాట ఎందుకులే మనకు, కానీ మ్యాటర్కి వచ్చేద్దాం.
ఈ పృథ్వీ పేరుని కొట్టాడా?
ప్రేరణను కొట్టాడంటే కాలిచ్కి లాగేశాడు ఎవరితో కానీ, జస్ట్ విష్ణుప్రియ అనుకుంటా, ప్యాంట్ ప్యాంట్ జారిపోయేది కొంచెం ఉంటే కాలిచ్కి లాగాడు. నాకు అసలు భలే అనిపించింది, భలే ఇంట్రెస్ట్ వచ్చింది తెలుసా. విష్ణుప్రియది ప్యాంట్ ఇచ్చి లాగితే ప్రేరణ వచ్చి అంటది, ఒరే నువ్వు ఎక్కడెక్కడ చేతులు వేస్తున్నావు తెలుస్తుందారా సైకో సాలే అంటుంది. సైకో అంటాడు ఎవడు పృథ్వీగాడు, ఏ నేను ఇలాగే ఆడతా, నేను ఇలాగే ఆడతా, నా ఆట ఇదే, నా ఆట ఇదే, నేను ఇలాగే ఆడతా. అమ్మో వాళ్ళ అసలు ఫైట్ అంటే నిజంగా ప్రభావతి టూ పాయింట్ ఓ పిచ్చ పీక్స్ గురు. రాత్రి ఎపిసోడ్తో బిగ్ బాస్ సిక్స్ బిలియన్స్ కాదు టెన్ బిలియన్స్కి వెళ్ళిపోయిన ఆశ్చర్యపోసలు, అంత బాగుంది సిరీస్ మొత్తం.
సో ఎ- ఎవరు ఎలిమినేషన్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
ఎలిమినేషన్స్లో ఇప్పుడు నాకు నేను అనుకున్న వాళ్ళందరూ కూడా, నేను చెప్తున్నాను కదా, ఓటింగ్ అంతా తారుమారు అయిపోయింది అభయగడు వల్ల, ఈ పనికిమాలినోడు వల్ల, ఈ ఉబ్బసం క్యాండిడేట్ వల్ల మొత్తం. నిజం బాస్, వాడు ఉబ్బసం ఉందాడికి గేదె రొప్పినట్టు రొప్పుతున్నాడు. వాడు స్టోర్ రూమ్కి వెళ్ళి సరుకులు తెచ్చుకోమన్నప్పుడు బిగ్ బాస్ మొన్న బెలూన్ గేమ్ అబ్జర్వ్ చేశారా మీరు లేదా? బెలూన్ గేమ్లో ఏమైంది, వాడు సో yashmi ఓ ఫైట్ చేస్తున్న ఫుడ్ కోసమే మేము ఫైట్ చేసేది అది ఇదని. అక్కడ ఏం చేశాడు, ఇద్దరిదే తప్పు ఉంది, వాడి స్టిక్ ఇరిగిపోయింది, వీడి వెనకాల బెలూన్ ఉంది, ఇద్దరు గెలిచినట్టే అక్కడ నిజంగా యాక్చువల్గా చూసుకుంటే గేమ్. కాబట్టి బిగ్ బాస్ ఏం చేసి సిరి సమానం చేశాడు. మీరు కాంతారా టీం మీరు ఓడిపోయినందుకు మీకు జనరల్ స్టోర్కి వెళ్ళాలి, బిగ్ బాస్ టీ నిఖిల్ టీం ఏమో సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చు, ఏదోటి ఇద్దరు ఒక చోటకే, కాకపోతే అలా పేర్లు పెట్టాడు అంతే. అక్కడ సమానమైన న్యాయం చేశాడు ఆ రోజు, ఎందుకంటే ఇద్దరు ఏడుతున్నారు, ఇద్దరు గెలిచినట్టే అని బిగ్ బాసే న్యాయం చేశాడు. ఎవరు తెచ్చిన సామానం వాళ్ళ స్టోర్లో పెట్టుకోండి అని గ్యాస్ గడి పెట్టాడు చిచ్చు, గ్యాస్ లిమిటెడ్గా వాడాలి.
టైం
ఇంకోటి చెప్తున్నా, మధ్యలో ఇంకోటి జరిగింది, ఈ రోజు జరిగింది, రాత్రి జరిగిందే, గ్యాస్ వన్ బై వన్ వాడుకోవాలని చెప్పాడు.
ఎట్లా ట్వంటీ మినిట్సే
ఓ అది కూడా గంటన్నర అనుకుంటా.
అంటే ఏ, తక్కువ ఇంకా.
తక్కువ తక్కువ చాలా తక్కువ, టైం ఎగ్జాక్ట్గా ఐడియా లేదు.
ట్వంటీ మినిట్స్ అనుకుంటా.
కానీ ఇప్పుడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళంటే అబ్బాయి కూడా అంటాడు, మేము మేము టిఫిన్ చేసుకుంటారా మీరు లంచ్ చేసుకోండి అంటే, నువ్వు ప్రతిదీ అలా ఒప్పేసుకుంటావు నిఖిల్, నీకు అసలు బుర్ర బుద్ధి ఉందా అంటుంది సోనియా.
అవును.
సోనియా రెచ్చగొట్టే చేష్టలు మామూలుగా లేవురా నాయన, ప్రతి ఒక్కరిని రెచ్చగొడుతుంది. అసలు ఫస్ట్ ఒక డీల్ చేసుకున్నారు అబ్బాయి నిఖిల్, ఒక డీల్ చేసుకున్నారు. ఏమని, ఈ రోజు నుంచి మరే మీ గుడ్లు సరే మేము రాము, మేము మీరు మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మేము మేము ప్రొటెక్ట్ చేసుకుంటాం, ఎవరి దారే ఈ వద్దు ఫిజికల్ అయిపోతుంది, ఈ ఫిజికల్ వద్దు మనకే, మ్యాక్సిమం సైలెంట్గా ఉండి ఆడుకుందాం అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. అవును.
చెప్పినప్పుడు వదిలేయాలి అక్కడితో. ఈ సోనియా వెళ్ళి మళ్ళీ, ఏ నువ్వు ఎందుకు అలా ఒప్పేసుకుంటావు ప్రతిదీ, నిన్ను అలా మ్యానిపులేట్ చేస్తున్నారా నీకు తెలియట్లేదు బుర్రలేనోడా అంటుంది.
హ్మ్. అవును.
నిఖిల్ వీడికి ఏం మాట్లాడో తెలియట్లేదు, ఇదేంట్రా బాబు నన్ను తగులుకుంది అనుకుంటున్నాడు. ఏ వాడు అలా అనేసి వెళ్ళి గుడ్లు దెబ్బకొచ్చేసింది. అసలు సోనియాతో మొదలైంది గేము.
అవును. హ్మ్. హ్మ్.
సోనియా అంటే ఇక్కడ బాగా ఆడిన వాళ్ళు అటు ఆడపుల్లు ఇద్దరు, ఇటు ఆడపుల్లు ఇద్దరు, ఇటు ఏమో విష్ణుప్రియ సోనియా, వాళ్ళిద్దరూ అబ్బాయి వాళ్ళ గుడ్లు కాడ బాతులో పొదిగారు కానీ వాళ్ళు పెద్ద ఆడలేదు, నో ప్రాబ్లం.
హ్మ్. అవును.
కానీ ఎవరికాలే టాస్క్, సీరియస్ టాస్క్ వచ్చేటప్పటికి సీతను కూడా ఆబ్వియస్లీ మన పృథ్వీ కూడా చెయ్యి అనుకుని ఇక్కడ పట్టేసుకున్నాడు.
హుహు.
నిజం గుడ్లు గుడ్లు ఉన్నాయి అనుకున్నాడు. అరే నేను వేరేగా అంటలా ఎవరిని తక్కువ చేయట్లా, గుడ్లు అనుకున్నాడు.
అవునవును.
ఒరే నువ్వు ఎక్కడ పట్టుకున్నావురో చూడరా అంటుంది పైకి. నాకైతే మళ్ళీ పిచ్చ కామెడీ అనిపించింది అబ్బా. రాత్రి మొత్తం ఓవరాల్గా హీట్ వస్తుంది, గేమ్ మొత్తం అదిరిపోయింది. బిగ్ బాస్ సీజన్ అన్నింటిలో కంటే బెటర్ then season ఇది, బెటర్ then day కూడా నిన్న
సో, ఫస్టు ఇదే చెత్త సీజన్ అన్నారు. ఇప్పుడు బెటర్ బెటర్ సీజన్ అంటున్నారు.
బెటరే బెటర్, అమ్మో మామూలు బెటర్. ఇలాగే రెండు రోజులు కంటిన్యూ చేయమని ప్రభావతి టూ పాయింట్ వన్ మామూలుగా ఉండదు బజ్. నేను చెప్తున్నా.
అయిపోయినట్టు అయిపోయినట్టుంది ప్రభాస్ టూ పాయింట్ ఓ.
లేదు లేదు స్టిల్ కంటిన్యూ. రెడ్ గుడ్డు టాస్క్ ఉంది కదా, అది అది ఒకటి తెలియాలి.
ఓహ్! ఓహ్! ఉంది కదా! యాహ్!
ఇప్పుడు లాస్ట్ ఎండింగే చెప్పాను ఇందాక మీకు, ఆడు పృథ్వీగాడు ఇవన్నీ అయిపోయిన తర్వాత కౌంట్ అయిపోయిన తర్వాత రెడ్ గుడ్డు తీశాడు కదా, నిఖిల్ నిఖిల్ తీసి తీసుకొచ్చి దాచేసాడు దాన్ని, ఒక డస్ట్బిన్ కవర్లో దాచేసాడు.
హ్మ్. అవును. నిఖిల్, నిఖిల్ తీసుకున్నాడు. అవునవును. అవును.
తర్వాత లాస్ట్లో మన ఈ గుడ్లో పంచాయతీ మొత్తం ఇంకా స్టిల్ అప్డేట్లో ఉంది.
అవును.
అంటే రేపొద్దున కూడా ఏం జరుగుద్దో చూడాలి. ఆ రెడ్ గురించి గురించి మన సంచాలకుగా నబీల్ ఉన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ గెలిచారు కదా వీళ్ళు నిఖిల్ వాళ్ళు, రెండు వందల అరవై ఐదు గుడ్లు, వాళ్ళేమో ఇరవై ఐదు, ఈ రో ఈ రెండు వందల ఇరవై ఐదు అరవై ఇరవై ఐదు కాబట్టి వాళ్ళు ఓడిపోయారు కాబట్టి వాళ్ళు ఇంకొక సభ్యుని తీసేయమన్నాడు బిగ్ బాస్.
హ్మ్. అవునవును. అవును. అవునవును.
ఆల్రెడీ నబీల్ పోయారని ఇద్దరు ఆడపుల్లు ఆడుతున్నారు, మళ్ళీ ప్రేరణని తీసేశారు.
అవును. హ్మ్.
ప్రేరణ మటుకు నాకు తెలుసురా మీరు ఏడవలేరు, మీరు ఏడవలేరు, మీ దగ్గర సత్తా లేదు అంటుంది.
అది బానేసింది.
వాళ్ళు రెచ్చగొట్టేస్తుంది తెలుసా నిఖిల్ గడు వెళ్ళు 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 అని.
అవును.
ఓ ఇప్పుడు ఎవరెవరు ఉన్నారో, yashmi, ఆ ఉబ్బసమోడు, అదే అభయ్,
<chuckles>
ఇంకెవరున్నారో ఆది ఆదిత్యవము. ఆదిత్యవం గురించి చెప్పాలబ్బా, పాప మా వయసు సహకరించలేదు కానీ వయసు వయసు సహకరిస్తే ఒక్కొక్కడిని ఇస్తే అవతల పడేస్తాడు.
ఆ! అంతా మరి అవును.
బాబు రొప్పుతున్నాడు అప్పుడప్పుడు, నీ అమ్మ ఏమైనా అవుతుందేమో బాబు, అంత పక్కన ఉండరు బాబు అనిపించింది నాకైతే.
yashmi ఏడుస్తుంటే కూడా వచ్చి Well play well played support చేయడము.
Well played well played support చేస్తున్నాడు, ముద్దులు ఇచ్చేస్తాడు, ఆయనకి అలవాటే అది. నీకు ఇంకో విషయం చెప్పాలి, ఇంట్రెస్టింగ్ విషయం ఇది. ఆదిత్య ఓంకి కొత్తపేట అనే గ్రామంలో ట్రైబల్స్ మొత్తం కూడా రోడ్డు మీద ఆయన బ్యానర్ పెట్టి సపోర్ట్ చేస్తున్నారు.
కాలనీ. అవును. ఎందుకు? ఎగ్ ఆవులు చేద్దాం.
అసలు ఆదిత్య ఓము లాహరి లాహరి సినిమాతో హీరోగా పరిచయం అయ్యి అందరికీ తెలిసినోడు.
అవును.
ఆ తర్వాత కనుమరుగైపోయాడు, మళ్ళీ సడన్గా బిగ్ బాస్లో ప్రత్యక్షమయ్యాడు. ఈ ప్రత్యక్షం అయిన తర్వాత ఆయనకు బయట ఇంతగానం సపోర్ట్ ఉందా అని నేను ఫస్ట్ టైం షాక్ అయ్యా. కొత్తపేట వాళ్ళు మొత్తం గిరిజన ప్రాంతం వాళ్ళు అంట, వాళ్ళందరూ ప్రతిరోజు ఓటేస్తున్నారంట నామినేషన్లు ఉన్నప్పుడల్లా.
అవును. బా
అసలు నాకు భలే విచిత్రం అనిపిస్తుంది. అంటే ఈయన ఏదో మంచి పని చేశాడు, దాని గురించి నేను చూడాలి ఒకసారి.
ఆ!
ఆ ట్రైబ్స్ ఎందుకని ఆయన్ని సపోర్ట్ చేస్తున్నారో ఏంటని ఒకసారి మ్యాటర్ క్లియర్గా చూడాలి. నాకు తెలిసినంతవరకు ఆదిత్య ఓం దగ్గర మంచి షేడ్సే ఉన్నాయి, మంచి యాంగిల్సే ఉన్నాయి నాకు తెలిసి.
అవును. వయసు పెద్దగయ్యేసరికి ఆయన ఎంత
లేదు లేదు లేదు, అతని దగ్గర ఏదో మంచితనం దాగుంది.
హ్మ్.
ఆయన ఓపెన్ అప్ అవ్వట్లేదు అందరితో, ఎందుకులే వీళ్ళకి చెప్పడం పెద్ద అన్నీ నా డబ్బా నేను కొట్టుకున్నట్టు ఉంటుంది అన్నట్టుగా ఫీల్ అవుతుంది.
ఆహా! ఓకే.
ఏదో సంథింగ్ is there అక్కడ ఉంది, ఖచ్చితంగా అక్కడ ఏదో స్పెషలైజేషన్ చేసే ఉంటాడో చూద్దాం. ఆయనకు సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుందో అనుకున్నాను. గిరిజన ప్రాంతంలో అటవీ అటవీ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు కూలీనాలి చేసుకొని వాళ్ళు డైలీ ఓటింగ్ వేసి మరీ సపోర్ట్ చేస్తున్నారు, బ్రాండర్ కట్టి రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవునవును.
నాకు అసలు చాలా ఎగ్జైట్ అయ్యాను నేను, ఆదిత్యంకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా ఓరి దేవుడు అనుకున్నా. ఈ ఈ వీక్లో ఎలాగ లేడు కాబట్టి నామినేషన్స్లో మ్యాక్సిమం ఈ సపోర్ట్ ఇంకా వందకు రెండు వందలు అవ్వచ్చు నాకు తెలిసి ఆయనకి. నాకు తెలిసి ఆయన దగ్గర ఏదో పాజిటివ్ యాంగిల్ దాగుంది అది.
సో, మా ఫైనల్‌గా లాస్ట్ మణికంఠ గురించి చిన్న పాయింట్. తీసి లా నిన్న కూడా తీసి లాగేశారు పక్కన పాపం. పృధ్వీ నిన్న పృధ్వీ చేయబట్టి ఆపాడు. సింగిల్ సింగిల్ హ్యాండ్‌తో ఆపాడు.
నీకు ఒకటి తెలుసా, నిన్న నేను ప్రేరణను ప్రత్యేకంగా ఆడపులేని ఎందుకు అంటున్నానంటే, ప్రేరణని చెయ్య పృధ్వీ కూడా ఇలా లాగితే ఈడేమో మెడకాడ పెట్టి నిఖిల్ కూడా ఇలా నొక్కాడు, అయినా సరే లెక్క చేయలేదు తెలుసా.
ఆ! హ్మ్.
ఒక ఆడదే, ఆడదాని దగ్గర స్టామినా ఎంత ఉంటుందండి అసలు, పెద్ద స్టామినా ఉండదు.
హ్మ్. అవునవును.
అలాంటి ఆడదే నిన్ను బెదిరేలా చేసింది నిఖిల్ పృథ్వీని, ఇద్దరిని బెదిరేలా చేసింది తెలుసా.
అవును.
అది గేమ్ అంటే మజా అక్కడే వచ్చింది.
హ్మ్.
yashmi వీకే, యష్మిది ఏం లేదు, పైపైన అరుత్మే పోరా పోరా అని అరుత్మే, ఈ అమర్దీప్ గల్లాగా ఏం లేదు, మ్యాటర్ లేదు.
హ్మ్. సో, yashmi, నాగమణి అవును.
అటాకింగ్ చేసింది, నేను కాదన్నా, సేఫ్ సేఫ్ గేమ్ ఆడుతాం చూసింది, ఆ ప్రతి వాళ్ళని ఆపుతాం చూసింది, బలం లేదు.
హ్మ్.
ప్రేరణ దగ్గర గట్టి మొక్కే, గట్టి పిండమే ఇది, ఆ మామూలు పిండం కాదు, గట్టి.
ఆ! <chuckles> ఆ ఆమె ఏడవడము, నాగమణికంఠ ఏడవడము ఎట్లా ఇద్దరు సెంటిమెంటల్‌గా ఊకే ఏడుస్తా ఉన్నారు ఆ బిగ్ బాస్‌లో. ఎవరు yashmi అండ్ నాగమణికంఠ
మణికంఠగాడు మైండ్ గేమ్ వరస్ట్ గేమ్ మొన్న చూపించాడు మళ్ళీను.
చెప్పాడు, నేను ఇక్కడ ఇక్కడ స్ట్రాంగ్ కాకపోయినా ఇక్కడ స్ట్రాంగ్.
ఆడు పక్కకి వెళ్ళి ఆడదాళ్ళకి ఏడుతాడేంది, ఆడు నేలకేసి దొబ్బినప్పుడు నువ్వు సచ్చావు బతుకో మాకే భయం వేసింది. ఏ నేలకేసి దొబ్బాడు అబ్బా గట్టిగా. నిఖిల్ ఇలా పెట్టి ఇలా లాగితే అలా పడిపోయి ఇలా చూస్తున్నాడు పైకి, ఎక్కడున్నాను నేను అన్నట్టు. అలా అలాంటి వాడిని మెడికల్ రూమ్లో పిలిచినప్పుడు బిగ్ బాస్ వెళ్ళి వచ్చాడు, ఏదో కాసేపు రెస్ట్ తీసుకుంటాడు. అదే చీప్గా పాపం ఆడు ఉబ్బసమోడు చెప్పాడు, అదే అబ్బాయి ఉబ్బసమోడు చెప్పినప్పుడు నువ్వు వినాలి కదా, ఆడే రొప్పుతున్నాడు గేదెలాగా అంతలా ఉన్నా, నువ్వేమో బక్కపలచగా ఉన్నావయ్యా, నీకెందుకు అయ్యి సరే కూర్చోంటాను అనొచ్చు కదా, నేను ఆడుతాను నేను ఆడుతానని మూలకెళ్ళి ఏడుతున్నాడు ఆడింగోళ్ళలాగా.
నేను పృధ్వీ కూడా హైలైట్, పృధ్వీ మణికంఠ మాత్రం బాగా నచ్చింది నాకు.
బా అసలు పృధ్వీ అయితే చంపేస్తావారా నన్ను, నన్ను చంపేస్తావా నువ్వు అంటున్నాడు.
మణికంఠ
ఎవరు మన మనకంటే వాడి దగ్గర కేజీకి అనలేదు, ఏ వాడి దగ్గర కేజీకి అనలేదు, కొట్టేస్తాడేమో అనుకున్నాడు పృథ్వీ గాడు.
కొడతారేమనుకున్నా బ్రో.
ఎగ్జాక్ట్లీ నేను దగ్గర దగ్గరికి వెళ్ళిపోయారబ్బా. ఏంటి ప్రేరణ yashmi అయితే మీద మీదకి వచ్చింది, ఏ వస్తావరా వస్తావా, ఆడవాళ్ళు కొడతావరా నువ్వు, వస్తావా మా మీదకి వస్తావా నువ్వు, పిచ్చోడా పిచ్చినాయాలా సైనాయాలా అంటుంది.
అవునవును అవును
మామూలు బూతులు కాదు, ఒకసారి చూడండి షో, మజా వచ్చేసింది నాకైతే, భలే మజా వచ్చేసింది.
అవునవును.
ఓకే, ఓవరాల్గా రేపొద్దున నా రెడ్డగుడ్డులో పంచాయతీ ఒకటి ఉంది. ఆ రెడ్డగుడ్డు ఉండటం వల్ల నిఖిల్ టీము లాభమా లాసా, ఈ ఒక్కటే రేపొద్దున ఉంటుంది నాకు తెలిసినంత వరకు. రెడ్ గుడ్డు నాకు తెలిసి రెడ్ జోన్తో సమానం. గెలిచాడు ఇప్పుడు దాకా నిఖిల్, ఓడినోళ్ళకే లాభం అవుతుందేమో అని నా డౌట్. ఇప్పుడు ఓడిపోయారు yashmi టీము, శాంతం పూర డౌన్లో ఉంది.
రెడ్ అంటే డేంజరే కదా.
రెడ్ అంటే డేంజరే నాకు తెలిసినంత వరకు, నిఖిల్ టీం డేంజర్లో పడుతుంది.
సీత
కా అబ్బో సీత సోనియా ఇలా గుడ్లు పొదుగుతున్నారుగా, మామూలుగా పొదుగుతలేదా? వాడు అన్నాడు కదా అబ్బాయి, అబ్బో మంచిగా పొదిగిర్రా మంచిగా పొదిగిర్రు అని.
ఈ డైలాగ్ వచ్చిందా? పొదుగుడు అని, పొదుగుడు అని డైలాగ్.
అయ్యో వచ్చిందయ్యా స్వామి అన్నాడు, అబ్బో మంచిగా పొదిగిర్రుగా.
అన్నాడు అన్నాడు మొన్నే మొన్న నిన్న నిన్న మొన్న అన్నాడు.
మొన్న మొన్న గేమ్ నిన్నట్లు కాదు, మొన్న దాంట్లో అన్నాడు, మొన్న నుంచి జరుగుతుంది కదా ప్రభావతి టూ పాయింట్ ఓ.
అవునవునవును.
అయితే మొన్న అంటున్నాడు మాట, ఆ విష్ణుప్రియ, ఏ విష్ణుప్రియ ఇప్పుడు రెండు వందల అరవై ఐదు అని ఎగతాళిగా నవ్వేసింది, కొద్దిగా ఓవర్ అనిపించింది నాకు.
విష్ణు నవ్వుతుందిగా. ఆహా ఇరవై ఐదు.
అన్న నిఖిల్ గడి వెంటనే ఏ విష్ణు అంటే ఏంట్రా ఏం తెలియనట్టు అమాయకురాలు, అబ్బా ఏ షేడ్స్ ఉన్నారా నీకు, మస్తు షేడ్స్ ఉన్నాయి విష్ణుప్రియ నీ దగ్గర, నీకు నమస్కారం తల్లి.
ఏమైందిరా ఏమైందిరా?